సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువైన తిరుపతిలో ఆయనకు ఎంతో ఇష్టమైన శనివారం నాడు నగర సంకీర్తన చేయడం ముక్తి మార్గానికి సోపానమని నగర సంకీర్తన మండలి సభ్యులు గుండాల గోపీనాథ్ రెడ్డి అన్నారు. తిరుపతి నగరంలో గోవిందరాజస్వామి ఆలయం ఏర్పాటు తర్వాత భగవత్ రామానుజాచార్యులు ప్రతిరోజు నగర సంకీర్తనకు సంకల్పించారు. అటు తర్వాత కాలక్రమేణా నగర సంకీర్తన మరుగున పడింది. ఈ నేపథ్యంలో గత 6 నెలలుగా స్థానిక నాయకులు గుండాల గోపీనాథ్ రెడ్డి నగర సంకీర్తన మండలి ఏర్పాటు చేసి భజన కళాకారులను ఏకతాటిపైకి తీసుకువచ్చి ప్రతి శనివారం గోవిందరాజస్వామి ఆలయ మాడవీధుల్లో నగర సంకీర్తన ప్రారంభించారు. అందులో భాగంగా శనివారం ఉదయం 5 గంటలకు దాదాపు 80 మంది భజన మండలి కళాకారులు సాంప్రదాయ దుస్తులతో తప్పెట తాళాలతో గోవిందనామ సంకీర్తన చేస్తూ మాడవీధుల్లో గానగోష్ఠి నిర్వహించారు. స్థానిక ప్రజలు, భక్తులు పరవశించిపోయారు. ముక్తి మార్గానికి దైవనామ స్మరణ లేక కీర్తన సులువైన మార్గమని భజన మండలి కళాకారులు అన్నారు. అనంతరం భక్తులకు టీటీడీ పూర్వపు ఏఈఓ సామాను ఉదయభాస్కర్ రెడ్డి, రమేష్, విక్రమ్ స్వామి ఆధ్వర్యంలో భక్తులకు అన్నప్రసాదాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో భజన మండలి సభ్యులు వాసురెడ్డి, గొండాల గోపీనాథ్, పొన్నాల జేజీరెడ్డి, అన్నూరు మునిరత్నం ఆచారి, మునినాథ్ రెడ్డి, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, తిరుపాల ఆచారి తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఓం నమో వెంకటేశాయ. మానవ జన్మ పుట్టడమే మహాభాగ్యం. ఆ మహాభాగ్యంలో కూడా తిరుపతి పుణ్యక్షేత్రంలో పుట్టి పెరగడం అంటే ఇంతకు మించిన భాగ్యం మానవ జన్మానికి దొరకదు. ఈ క్షేత్రంలో పుట్టి పెరిగి ఇక్కడ ఉంటే మనం అందరం కూడా ఎంతో మంది ఇక్కడికి ఎంతోమంది భక్తులు వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటున్నారు పుణ్యం కోసం. ఈడ పుట్టి ఈడ పెరిగి మనము శ్రీవారి సన్నిధిలో ఉన్నాము కనుక మనం ప్రతి శనివారము గోవిందరాజస్వామి ఆలయం ఎదురుగా ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుంచి భజనగా బయలుదేరి పురవీధిలో తిరుగుతున్నాము. ఈ పురవీధిలో తిరిగితే భాగ్యం ఏమిటంటే మనకు దక్కే పుణ్యము. గరడుగుమ్మతో తిరిగితే చిన్నప్పుడు మనం 40-50 సంవత్సరాల క్రితం పల్లెల్లో కూడా గరడుగుమ్మతో తిరిగి ప్రతిరోజు ఇంటింటికి వెళ్ళి భజన మందిరానికి ఆ ఇచ్చే నైవేద్యాన్ని తీసుకుపోయి ఇచ్చేవాళ్ళం. ఆ విధంగా మనము తిరుపతి భాగ్యంలో ఈ తిరుపతిలో తిరిగి మనం పుణ్యతులవుతామని మరీ మరీ ప్రార్థిస్తున్నాము. ఇక్కడ రాయలసీమ రంగస్థలి తరపున గుండాల గోపినాథ్ గారి ఆధ్వర్యంలో ప్రతి శనివారం బయలుదేరుతాము. ఉదయం 4:45 నిమిషాలకు బయలుదేరి 6:30 7 ముగిస్తుంది. ప్రతి ఒక్కరు కూడా పుర ప్రజలు ఈ యొక్క భజనలో పాల్గొంటారని మనవి చేసుకుంటున్నాము. ధన్యవాదాలు.
భజన కార్యక్రమం వల్ల చేసే పుణ్యం ఒకటి భక్తి మార్గము, రెండోది వ్యాయామం కలుగుతుంది. ఈ కోలాటాల వల్ల, ఈ యొక్క తాళాల వల్ల కూడా వ్యాయామం కలిగినట్టుగా, ఎక్సర్సైజులు చేయనట్టు కూడా, ఇప్పుడు కాలంలో ఎక్సర్సైజ్ అయినట్టు కూడా శరీరానికి బీపీ షుగర్లు కూడా తగ్గుతాయి. అంతేకాకుండా పుణ్యభాగ్యంలో కలుగుతుంది. కాబట్టి మనం ఈ కార్యక్రమం సనాతన ధర్మాన్ని మనం హిందువులుగా కాపాడాలని మనవి చేసుకుంటున్నాము.
వెంకటేశ నమో శ్రీనివాసాయ, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. నగర సంకీర్తన ఈ గోండాల గోపీనాథన్ ఆధ్వర్యంలో జరుగుతున్నది. ప్రతి ఒక్క శనివారము భక్తాదులు వార వారం పెరుగుతూ ఈ భక్తి భావం పెంచుకుంటూ పోతున్నాము. ఈ నామ సంకీర్తన వల్ల ప్రతి ఒక్కరికి ఆరోగ్యము, ఐశ్వర్యము, ఆపదలు తొలగి ఆ భగవంతుడి నామ సరే తెల్లవారుజాము 4:30 గంటలకు లేచి ప్రతి ఒక్కరూ ఒక బాధ్యతగా వచ్చి ఈ భజనలో పాల్గొనడం వల్ల అందరికీ మంచి జరుగుతుందని, ఒక భక్తి భావన కాకుండా ఆరోగ్యపరంగా కూడా చాలా మంచిగా ఉంటుందని కోరుకుంటున్నాము. మరొకటి, ఈ భజన భావం ప్రతి శనివారం ఇట్టనే కొనసాగాలి, ఎప్పటికీ ఆగకూడదు. ఆ గోపీనాథన్న గారు ఆధ్వర్యంలో, గోండాల గోపీనాథన్న గారు ఆధ్వర్యంలో ఎల్లవేళ జరగాలని మరీ మరీ కోరుకుంటున్నాము. భక్తులందరూ కూడా ఈ వీడియో చూసి ఇంకా రావాల్సిన వాళ్ళందరూ కూడా రావాలి. ప్రతి వారం 200 నుంచి 300 మందికి పైగా ఈ నగర సంకీర్తన భజనలో పాల్గొనాలని కోరుకుంటున్నాం. జై హిందూ, జై శ్రీ.
ఓం నమో వెంకటేశాయ నమః. ఈ తిరుపతి పుణ్యక్షేత్రంలో ప్రతి శనివారము ఈ యొక్క నగర సంకీర్తన ద్వారా గోవిందనామం స్మరణ చేసుకుంటూ ప్రతినిత్యము ఏమిటంటే ఈ కలియుగంలో పాపములు పరిహారం చేసుకోవడానికి ఒక నగర సంకీర్తన కావచ్చు, ఏది పాటల ద్వారా కావచ్చు, ఏది కానీ నామస్మరణ ద్వారా మనకు ఆ వల్ల మనకు ఏదైనా దోషాలు ఉంటే పోతాదన్న ఉద్దేశంతో మనకు పురాణాలు ఎన్నో చెప్పినా కాబట్టి ప్రతినిత్యము ప్రతి శనివారము ఇదే విధంగా భజన కార్యక్రమాలు చేస్తూ నామస్మరణ చేస్తూ ఆ ఏడుకొండల వారిని ప్రతినిత్యం తలుచుకుంటూ మనం చేసిన పాపాలను పాప పరిహారం చేసుకుంటూ మన ఈ యొక్క తిరుపతి పుణ్యక్షేత్రంలో ఇది ఎక్కువ మంది కూడా ఈ యొక్క నగర సంకీర్తనలో పాల్గొని మనందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి కోరుకుంటున్నాను. ఏడుకొండలవాడ నమస్తే గోవింద గోవింద నమో.
వెంకటేశాయ. ఇప్పుడు దాదాపుగా 6 నెలలుగా నగర సంకల్ప యాత్ర స్టార్ట్ చేయడం జరిగింది. మేము కొద్ది రోజులు అనుకున్నాం, అది అట్లే విధంగా దేవుడి దయ వల్ల మంచి స్పందన వచ్చి ఈ ప్రజలందరూ కూడా మంచి భక్తులు పక్కనున్న వాళ్ళు కూడా వచ్చి ఈ భజనలో పాల్గొని బాగా కూడా 4 ఈదులు అనుకుంటే 6 ఈదులుగా తిరుగుతున్నాం. 6 గుళ్ళుగా తిరిగి ఈ యొక్క కార్యక్రమం జయప్రదం చేయాలని భగవంతుని ప్రత్యేకంగా కోరుకుంటున్నాం. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం.
వెంకటేశాయ. మేము గత 6 నెలలుగా ఈ నగర సంకీర్తనము తిరుపతి మాడవీధుల్లో చేస్తున్నాము. ఈ నగర సంకీర్తన చేయడం వలన మనిషికి ప్రశాంతత కలుగుతుంది. ఈ నగర సంకీర్తన చేయడం వలన మన పాపాలు పోయి దేవుడి జ్ఞానం కలుగుతుంది. కావున ప్రతి శనివారం ఈ నగర సంకీర్తన చాలామంది భక్తులు పాల్గొనాల్సిందిగా కోరుతున్నాము.